ఏ ఎవర్రా మీరు నా చెట్టు కింద ఆడతారు? ఇక్కడ నుంచి వెళ్ళండి మీరు, వెళ్ళండి వెళ్ళండి. ఏ ఎవర్రా మీరు మళ్ళీ నా చెట్టు కిందకి వచ్చారు? ఇక్కడ నుంచి వెళ్ళండి మీరు, వెళ్ళండి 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 వెళ్ళండి, ఇక్కడ నుంచి వెళ్ళండి.
అరే అర్జున డాడీ.
ఎవర్రా నువ్వు నా చెట్టు కిందే పడుకున్నావు? ఇక్కడ నుంచి లేవు నువ్వు, లేవు లేవు.
ఏమైందయ్యా నీడకి వండుకుంటే అట్లా చేస్తున్నావు?
ఇది నా చెట్టు, ఇక్కడ నుంచి లేవు. నీ అవ్వ జాగ్రత్త అనుకుంటున్నావా? లేవు.
నేను పోంగా నీడని వండుకుంటున్నాను.
గొడవలు, ఇక్కడ నుంచి వెళ్ళు.
రే అది పెట్టి షర్ట్ వేసుకుందాం, ప్యాంట్ వేసుకుందాం, మళ్ళీ పిల్లలు.
ఎవర్రా నువ్వు నా చెట్టు కింద పడుకున్నావు? ఇక్కడ నుంచి లేవు నువ్వు, లేవు.
అయ్యో ఏమైంది? ఆ చెట్టు నీడకు పడుకుంటే
ఇటు మొహం.
ఇది నా చెట్టు, ఇక్కడ నుంచి లేవు.
ఆయాసం వస్తుందయ్యా. చెట్టు నీడకు పడుకుంటే ఏమైతుంది?
ఇక్కడ నుంచి లేవు, ఇది నా నీడ, ఇక్కడ నుంచి వెళ్ళు.
అయ్యో నీడ నీది ఎట్లయితుందయ్యా?
ఇది నా చెట్టు, ఇది చెట్టు నీడ కింద పడుతుంది కదా, ఇది నా చెట్టు నీడ.
అయ్యో నీడ నీది ఎలా అవుతుందయ్యా?
ఇది నా నీడ, ఇది నా చెట్టు.
సరే నేను నీ నీడను కొనుక్కుంటాను, అమ్ముతావా?
పిచ్చోడున్నట్టున్నాడు కొనుక్కునేడు.
అరే ఒక్కటి రండిరా.
సరే కొనుక్కుంటావా లేకపోతే చాలా మంది అడుగుతున్నారు.
అది పెట్టు,
నేనే కొనుక్కుంటా అయ్యా, నేనే కొనుక్కుంటా, అంత కోపం ఎందుకు?
పైప్ పెట్టు. అది ప్రెషర్ ఎక్కువ అవుతుంది.
ఇదిగో అయ్యా డబ్బులు.
ఇది మళ్ళీ పైప్ అయినా కానీ.
ఏంటి నువ్వు నా ఇంట్లోకి వచ్చేసి నువ్వు ఇక్కడ నుంచి లేవు. ఇది నా ఇల్లు.
ఇది నా నీడ.
నీ నీడ ఎలా అవుతుంది? నీ నీడ అక్కడ ఉంటుంది కదా, ఇది నా ఇల్లు.
అక్కడ ఉంటే నీడ ఇక్కడ పడ్డది. ఇది నా నీడ.
ఇది నా ఇల్లు.
నా నీడ.
నా ఇల్లు అక్కడున్న నీడ ఇక్కడికి ఎలా వస్తుంది?
ఇది నా నీడ.
ఇది నాది, నా ఇల్లు ఇది.
నేను అప్పుడు నీడని కొనుక్కోలేదా?
కొనుక్కున్నా కాదు, ఇది నా ఇల్లు.
మరి ఇది నా నీడనే. ఇది నా నీడ.
ఇది నా ఇల్లు.
ఇది నా నీడ.
నా ఇల్లు.
నీడ.
నా ఇల్లు.
నా నీడ.
సరే బాబు.
ఏంటి నువ్వు నా ఇంట్లోకి వచ్చేసావు? ఇక్కడ నుంచి లేవు నువ్వు.
ఇది నా నీడ,
ఇది నీ నీడ కాదు, ఇది నా ఇల్లు.
ఇది నా నీడ, ఇది నా నీడ.
ఇది నా ఇల్లు. ఎలా అవుతుంది నీ ఇల్లు, నీ నీడ?
అక్కడ నేను నీకు డబ్బులు ఇవ్వలేదా?
ఇచ్చావు.
మరి ఇది నా నీడనే.
ఇది నీ నీడ ఎలా అవుతుంది? నా ఆహార పదార్థాలను ఎందుకు తింటున్నావు?
నా నీడలో ఉన్నాయి, నేను తింటున్నా.
ఇవి నాయి, ఇక్కడ నుంచి వెళ్ళు నువ్వు. ఏ ఏంటి నువ్వు నా చెట్టు దగ్గరకు వచ్చి నా కూరగాయలన్నీ తినేస్తున్నావు? ఇక్కడ నుంచి లేవు నువ్వు.
ఇది నా నీడలో కూరగాయలు, ఇవి నాది.
అక్కడ ఉన్న నీడ నీకు ఇక్కడికి ఎట్లా వస్తుంది?
ఇది నా నీడలో ఉన్న ఈ కూరగాయలు
ఈ కూరగాయలు నాయి.
నావి. నా నీడలో ఉన్నాయి కాబట్టి నావే ఇవి.
నా ఇంట్లో ఉన్న పదార్థాలు తినేసినావు, ఇప్పుడు నా కూరగాయలు కూడా తినేస్తావా?
ఇవి నావే.
ఇవి నాయి. నువ్వు పెద్ద సర్పంచ్ దగ్గర నడు నడు నడు. దొరగారు, నా ఇంట్లో ఉన్న కూరగాయలు, నా తినే పదార్థాలు అన్నీ తినేస్తున్నారు.
మేడం,
సరైన సాక్షే జరిగింది పాపయ్యకి.
పాపయ్యకి.
ఇదిగోండి మీ డబ్బులు.
నేను ఇంకా శివయ్య, శివయ్య, పాపయ్య తన బుద్ధి మార్చుకున్నట్టున్నాడు. పాపయ్య, శివయ్య డబ్బులు శివయ్యకి ఇచ్చేయి.
ఇదిగోండి మీ డబ్బులు.
ఎందుకు చేసినావు? ఎందుకు చేసినావు ఇట్లా చెప్పు. పాపయ్యకు బుద్ధి రావాలి.
నేను పాపయ్యకు బుద్ధి రావడానికే ఇలా చేస్తున్నాను. ఆయన మతి మార్పు పోవాలనే ఇలా చేశాను సర్పంచ్, పెద్ద సర్పంచ్ గారు.
చేసిన అర్థం. సరే, మంచి పని చేసావు, వెళ్ళు.
నేను పాపయ్య పిసనారితనం పోవడానికే ఇలా చేశాను.
సరే, వెళ్ళు.
పిల్లలందరూ మనం ఆడుకుందాం రండి. మామిడికాయ పులుపు, చెట్టెక్కి దులుపు.
దమ్మత్తదిరా మెల్లగా.
మామిడికాయ పులుపు, చెట్టెక్కి దులుపు.